కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం సాంకేతిక విద్యాభ్యాసం చేస్తున్న యువతకు విస్తృత ఉపాధి అవకాశాలు ఉన్నాయి. Diviseema polytechnic కళాశాల సంస్థ అధినేత తీగల పైడి ప్రకాష్ ఆధ్వర్యంలో కళాశాల ప్రిన్సిపల్ వేణు దీక్షితుల ద్వారా మెగా క్యాంపస్ ప్లేస్మెంట్స్ డ్రైవ్ నిర్వహించారు. ఈ డ్రైవ్లో పలు కంపెనీలలో డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు ఎంపికయ్యారని కాలేజీ యాజమాన్యం తెలియజేసింది. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ కనక పవన్ కుమార్ పాల్గొన్నారు.
Diviseema polytechnic కళాశాల సంస్థ అధినేత అయిన గౌరవనీయులైన తీగల పైడి ప్రకాష్ గారి ఆధ్వర్యంలో మా కళాశాలలో నిర్వహించిన mega campus placement drive two thousand twenty four ఘన విజయంగా జరిపించాము. నూట ఇరవై మంది విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్న పాల్గొన్నారు. వారిలో డెబ్బై ఎనిమిది మంది సెలెక్ట్ అయ్యారు. Prominent companies Radiant Technologies, Quadtronics, Mech Electronics, Premier Energies, A D P, Genpact లాంటి సంస్థల్లో మంచి వేతనాలకి, నెలవారీ వేతనాలకి వారు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళ అపాయింట్మెంట్ లెటర్స్ రెండు మూడు రోజుల్లో వచ్చేస్తాయి. డిప్లొమా కంప్లీట్ అయిన స్టూడెంట్స్కి మేము ఆ సంస్థలో పాలిటెక్నిక్ చేసుకుని కంప్లీట్ అయినప్పుడు మేము వారికి మంచి ఎంఎన్సీ కంపెనీస్లో క్యాంపస్ డ్రైవ్ ద్వారా నిర్వహించి వాళ్ళకి సదావకాశం అవకాశం కల్పించి వాళ్ళ లైఫ్ సెటిల్ చేసి పనికి మేము నాంది పలికాము.